లోకాశలకు బాగా అలవాటు అయిపోయింది. ఇప్పుడు అంటే దాదాపుగా నేను 10th క్లాస్లోనే ఫోనోగ్రఫీ విపరీతంగా చూసేవాడిని.
ఎక్కువ. ఓకే. హ్మ్.
అదేవిధంగా ఎక్కువ అమ్మాయిలతో కూడా ఫోన్లో మాట్లాడేవాడిని. హాస్పిటల్లో జాయిన్ చేసిన డాక్టర్లు ఏమన్నారంటే ఎక్కువ కాలం బ్రతకడం. కానీ ఆవిడ పరిచయం అయింది, వచ్చింది. ఆ స్థితిలో వచ్చి ఏం భయపడకు నాన్న, యేసు ప్రభు నీకు ఆయన ఏదైనా చేయగలడు, నీ పరిస్థితి మార్చు. బాప్తీసం తీసుకుందాము అని నేను సిద్ధపడుతున్నాను. ఆ సిద్ధపాటులోనే అనుకోకుండా నాకు యాక్సిడెంట్ జరిగింది. ఇక్కడ నుంచి ఇక్కడ మనం చెస్ట్ అంటారు కదా, ఇక్కడ నుంచి అరిపాదం వరకు కూడా ఎటువంటి చలనం కూడా లేదు.
ఆ!
ఒక నేను కుట్టినా గిల్లినా ఏం తెలియదు, ఒక మోషన్ వచ్చినా తెలియదు, టాయిలెట్ వచ్చినా తెలియదు, ఒక గర్వం అనొచ్చు లేదా ఇంకా పొగరు అలాంటిది.
తెలీదు.
ఆ విధంగా నేను బ్రతికేవాడిని. ఇటు భార్యకు పంచే బిడ్డకు నా తండ్రి ప్రేమ ఏంటిది, అటు కన్న తల్లిదండ్రులకు కూడా నా వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఇలా ఉండడానికి కాదు, కానీ నువ్వు సర్వలోకమునికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త. ఇదేంటి ప్రభా, నేను ఉన్న స్థితి ఏంటి, నువ్వు మాట్లాడుతున్న స్థితి ఏంటి?
ప్రభుయేసుక్రీస్తు నామమునకు మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఇప్పుడు మనం visakapatnamలో ఉన్నామండి. కింగ్ జార్జ్ హాస్పిటల్ ఆ సరౌండింగ్స్లో ఆ ఏరియాలో ఉన్నాము. ఇప్పుడు మనం ఒక సహోదరుని సహోదరిని కలవటానికి వచ్చాం. సహోదరుడి పేరు ఎలియాజర్. తమ్ముడికి బస్సు యాక్సిడెంట్లో తన వెన్నుపూస గాయమైపోయి, అంటే ఈ ఇక్కడ నుంచి కింది వరకు మొత్తం ఏమీ పనిచేయవు. ఇంకా ప్రస్తుతం అప్పటి నుంచి తమ్ముడు ఆ బెడ్ మీద ఉండటం జరుగుతూ ఉంది. మంచి సాక్ష్యం, ఎందుకంటే మీకు ఒక మేలుకొలుపని నేను చెప్తా ఉన్నాను. ఎందుకు అంటే బాప్తీసం తీసుకుంటాను తీసుకుంటానని వాయిదాలు వేస్తున్న తరుణంలో ఇలాగ యాక్సిడెంట్ జరిగింది. ఇప్పుడు నీళ్లల్లో దిగి బాప్తీసం తీసుకున్న అవకాశాన్ని కోల్పోయాడు. అయినా సరే దేవుని యందు విశ్వాసం ఉంచి మరి ఆయన మార్గంలో నడుస్తూ ఉన్నాడు. చెల్లి పేరు జెస్సీ, మరి తమ్ముడు యొక్క భార్య. వారి యొక్క అద్భుత సాక్ష్యాన్ని ఇప్పుడు మనం వినబోతా ఉన్నాం. తమ్ముడు, అసలు నీ స్వస్థలం ఎక్కడ, అమ్మా నాన్నగారు ఎక్కడ, మరి ఎలాంటి పరిస్థితుల్లో నీకు ఈ యాక్సిడెంట్ జరిగింది?
అన్న, నేను visakapatnam జిల్లాలో జన్మించాను. భీమిలి మండలం పెద్దనాయపాలెం అనే గ్రామంలో జన్మించానమాట. మా నాన్నగారి పేరు నాగరాజు, మా అమ్మగారి పేరేమో అప్పలకొండ.
ఓకే
మా నాన్నగారికి మొత్తం నలుగురు సంతానం, అందులో ముగ్గురు ఆడపిల్లలు, లాస్ట్ వాడు నేను. మా నాన్నగారు అయితే మత్స్యకారులు అనమాట, అంటే సముద్రంలో వేటకు వెళ్తూ ఉంటారు.
ఓకే. ఇప్పుడు వెళ్తారా తమ్ముడు వేటకి?
ఇప్పుడు కూడా వెళ్తున్నారు, వేటకు వెళ్తున్నారు. అమ్మ అయితే వీధి వీధి చేపలు అమ్ముద్ది. చిన్నప్పుడే మేమైతే పెద్దనాయపాలెం గ్రామం నుండి మరి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుపాడు అనే గ్రామంకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే మాకున్న ఆర్థిక సమస్యలను బట్టి, అందులోనూ మాకు ముగ్గురు ఆడపిల్లలు అని చెప్పాను కదా, వాళ్ళని పెంచడము చాలా కష్టంగా ఉండేది ఆ రోజు.
అక్కయ్యలు వాళ్ళు ముగ్గురు నీకంటే పెద్దోళ్ళేగా?
నాకన్నా పెద్దోళ్ళు అక్కల వారు, వాళ్ళని పెంచడం అంటే మమ్మల్ని అందరం సాగేటప్పటికి కొంచెం కష్టంగా అనిపించేది.
ఓకే.
అందులో మేము విలేజ్లో ఉండేవాళ్ళం, అంతంత మాత్రం అప్పుడు ఆర్థిక సమస్య. మరి అప్పుడు ఏమైందంటే మా నాన్నగారు వాళ్ళ అక్క ఏలూరుపాడు అనే గ్రామంలో ఉన్నప్పుడు, తమ్ముడు ఇక్కడికి వచ్చే ఇక్కడ కష్టపడి పెంచుకుందువు కానీ నువ్వు మీ పిల్లలు బాగుంటారు, పిల్లలు పని చేయడానికి కూడా ఇక్కడ అవకాశం ఉంటుంది అన్న మేము ఆ ప్రాంతానికి వెళ్ళిపోయాం. ఏలూరుపాడు అనే ప్రాంతానికి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడే చదువుకున్నాను. నాతో పాటు అక్క అయితే 5వ క్లాస్ దాకా చదివింది. నేను 10th చదివి ITI చేశాను అనమాట. లోకాశలకు బాగా అలవాటు అయిపోయింది. ఇప్పుడు అంటే దాదాపుగా నేను 10th క్లాస్లోనే, అంటే ఇప్పుడు నేను ఆ పరిస్థితిని చెప్పుకుంటే నా భార్య కూడా బాధపడుతుంది. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో నేను 10th క్లాస్కి వెళ్ళేటప్పటికే నాకు లోకాశలు ఎక్కువైపోయినాయి. ఇవి ప్రేమ అని లేదా తిరుగుళ్ళని ఇవన్నీ కూడా, లోకాశలు అంటే శరీరాశలు మనం ఎలా అయితే బైబిల్లో చదువుకుంటాం, ఇవన్నీ కూడా విపరీతంగా అలవాటు అయిపోయినాయి. కానీ ఇవే విషయాలు కూడా మా ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు తెలియదు. ఇప్పుడు కూడా నా గురించి ఏమంటారంటే చాలా మంచివాడు, లేకపోతే నేను తిరిగేది కానీ నేను ఆలోచించేది కానీ ఏమీ వాళ్ళకి తెలిసేది కాదు. నేను భయంకరంగా ఎక్కువ శాతం మొబైల్లో ఎక్కువ ఉండేవాడు, ఫోనోగ్రఫీ విపరీతంగా చూసేవాడిని.
ఓకే.
అదేవిధంగా ఎక్కువ అమ్మాయిలతో కూడా ఫోన్లో మాట్లాడేవాడిని, ఎలా టైంపాస్ కావచ్చు, లేదా నేను ప్రేమిస్తున్నానని, అలా రకరకాలుగా. అది 10th class నుంచి అలా కొనసాగుతూనే ఉంది. నాకు మ్యారేజ్ అయిన దాకా నేను అటువంటి పరిస్థితి కొనసాగిస్తున్నాను. యాక్చువల్గా దేవుని కోసం నాకు ఎప్పుడు బాగా తెలిసిందని చెప్తే, తిన్న ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకున్నానో అప్పుడు దేవుని కోసం నాకు కొంచెం ఎరగడం ఉంది. కానీ అంత నమ్మకమైన భక్తి అయితే నా జీవితంలో లేదు. నా జీవితం ఏంటంటే ఆ మందిరానికి వెళ్ళాను, కానుకేసాను, వచ్చాను అంతే. నేను అంతవరకు కూడా ఒక మాటలో నాకు యాక్సిడెంట్ జరిగింది కదా, అంతవరకు కూడా నాకు బైబిల్ అంటే ఏంటో తెలీదు, బైబిల్ ఏం రాయబడి ఉందో తెలీదు, ఎప్పుడు బైబిల్ చదవలేదు, ప్రార్థన కూడా చేసుకోలేదు. అసలు ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది అని మనం మాట్లాడుకుంటే, వివాహమైన సందర్భంలోనే మామూలుగా ఏది స్థిరమైన ఉద్యోగం నాకు లేదు. నేను ఎలక్ట్రికల్ వర్క్ చేస్తానన్నమాట, స్థిరమైన ఉద్యోగం లేదు.
ఓకే.
అక్కడ ఇక్కడ కాంట్రాక్ట్ ఎవరైతే వర్క్లు ఉంటారో వాళ్ళ దగ్గర పనిచేసేవాడిని, వాళ్ళు ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళేవాడిని. బెంగళూరు ప్రాంతం అని లేకపోతే చెన్నై అని ఇలా కొన్ని ప్రాంతాలు చెప్తే అక్కడికి వెళ్ళిపోతే ఇవేమీ కూడా మా వాళ్ళకి నచ్చేది కాదు. సరే ఎందుకు మ్యారేజ్ అయింది కదా, ఎందుకు అవి తిరగడం అని మా అత్తయ్య మామయ్య ఒక ఆలోచన చేసి, మీరు ఇక్కడ బొర్రా ప్రాంతం వచ్చేయండి, ఇక్కడ మేము ఒక షాప్ పెట్టేస్తాము, అక్కడ మీరు బ్రతకండి, మీ బ్రతికేది మీరు బ్రతకండి అని ఒక షాప్ పెట్టించారు మనకి. అత్తయ్య కూడా అక్కడ జాంకాయల వ్యాపారం చేసేది. డిసెంబరు 2018 డిసెంబర్ నెల 5వ తారీఖున ఉదయాన్నే నేను జాంకాయలు తేవడానికి నేను బైక్ వేసుకొని బయలుదేరాను అనమాట. ఇంచుమించు 7 ఆ సమయంలో తెల్లవారు దాదాపుగా అరకు డముకు ప్రాంతం దాటిన తర్వాత నాకు సడన్గా ఏమైందంటే నా కళ్ళంతా కూడా బైర్లు కమ్మేసి నేను అసలు ఏ స్థితిలో ఉన్నానో కూడా తెలియకుండానే యాక్సిడెంట్ జరిగిపోయింది. నాకు యాక్సిడెంట్ అంతా అయిపోయిన తర్వాత కళ్ళు తెరిచి చూశాను. రైట్ సైడ్లో బాగా గుర్తుంది ఈ విషయం. నేను రైట్ సైడ్లో నా మొహం ఎలా ఎత్తి చూసినప్పుడు ఒక చెట్టు కొమ్మ మీద తెల్లని వస్త్రాలు ధరించుకుని ఒక జుట్టు విరబోసుకుని ఒక స్త్రీ నా వైపు చూసి నవ్వడం చూశాను నేను. ఆ నవ్వు ఎలా ఉందంటే ఇతని పని ఇంకా అయిపోయింది, ఇతడు బ్రతికే అవకాశం లేదు అన్న ఫీలింగ్ నాకు కలిగించింది. నేను వెంటనే నా దేవుడు నాకు ఉన్నాడు, నువ్వేం చేయగలవు అని చెప్పినప్పుడు అది నా నుండి పారిపోవడం జరిగింది. మరి అక్కడ స్థానికంగా ఎవరైతే ఉన్నారో యాక్సిడెంట్ జరిగిన సందర్భంలో వాళ్ళు ఫోన్ చేసి అంబులెన్స్ని పిలిపించుకున్నారు. అంబులెన్స్ని ఎక్కడం జరిగింది. అంబులెన్స్ ఎక్కి మరి ఎస్కోట మరి గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ తీసుకెళ్తే ఈ అబ్బాయికి ట్రీట్మెంట్ చేయడానికి ఎక్విప్మెంట్ ఇక్కడ ఏం లేదు, అంటే సదుపాయాలు ఏమీ లేవు అన్నప్పుడు మేము మార్గంలో వస్తుంటే పెందుర్తి దగ్గర ఒక ప్రైవేట్ హాస్పిటల్ కనిపించింది.
ఏం లేవు.
హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ దాదాపుగా 12 లక్షల రూపాయలు అడిగారు. 12 లక్షలు కష్టము అన్నప్పుడు ఇక్కడ కింగ్ జార్జ్ హాస్పిటల్ ఏదైతే KGH అంటున్నామో ఆ హాస్పిటల్కి రాయడం జరిగింది. నన్ను ఆ హాస్పిటల్లో జాయిన్ చేశారన్నమాట. హాస్పిటల్లో జాయిన్ చేసిన డాక్టర్లు ఏమన్నారంటే ఎక్కువ కాలం బ్రతకడం, ఎవరైనా ఏమైనా ఉంటే చెప్పేసుకోండి అంటే అన్నప్పుడు అమ్మ వాళ్ళందరూ కూడా నాకు తెలిసిన బంధుమిత్రులు ఉంటారు కదా, వాళ్ళందరికీ కవర్ చెప్పారు. వారు నాకు మొదటి రోజు ఆపరేషన్ అయిన మొదటి రోజు నుంచి 3 రోజుల వరకు కంటిన్యూగా చూడడానికి వచ్చారు. నాకు ఏమైపోద్దో తెలియదు అని చెప్పేశారు వాళ్ళు డాక్టర్లు అయితే.
అది నీకు తెలుసు అప్పుడు
నాకు మూడో రోజున నా భార్య చెప్తేనే తెలిసింది, నాకైతే ఏం తెలియదు.
ఏంటి ఇలాగ అంటున్నారని.
ఆ పరిస్థితుల్లో ఎవరో కూడా ధైర్యం చెప్పడం కానీ, సర్లే నీ పరిస్థితి మారుతుందని ఎవరు ధైర్యపరిచి లేదు.
నాకు ట్రీట్మెంట్ చేస్తున్నారు. అనుకోకుండా మా అక్క, పెద్దక్క ఒక హాస్పిటల్లో పనిచేస్తుంది వార్డుగా. అందులో సువర్ణ గారు అని ఒక ఆవిడ పరిచయం అయింది. అంటే ఆవిడ దేవుడు నమ్ముకుంటుంది సువర్ణ గారు. అమ్మ అంటాను నేను, చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. ఆవిడ కూడా అమ్మ ఇది మా తమ్ముడికి ఇలా బాగాలేదమ్మా అంటే ఆవిడ నా దగ్గరికి రావడం మొదలుపెట్టి ఆవిడ వచ్చి దేవుడు మాటలు చెప్పి, అంతకుముందు చర్చికి వెళ్ళా, చర్చిలో కానుకలు వేసా, కానీ ఏ రోజు మందిరంలో ఏం జరిగింది, ఏం మాటలు చెప్పారో గుర్తులేదు.
గుర్తులేదు.
కానీ ఆవిడ పరిచయం అయింది, వచ్చింది. ఆ స్థితిలో వచ్చి ఏం భయపడకు నాన్న, యేసు ప్రభు నీకు ఆయన ఏదైనా చేయగలడు, ఈ పరిస్థితి మార్చు. ఆవిడ చెప్పే ప్రతి మాట కూడా తెలియని ఏదో ఓదార్పు అనిపించేది. ఎమర్జెన్సీ వార్డులో దాదాపుగా 20 రోజులు ఉన్నాను. ఆక్సిజన్ లేకపోతే అస్సలు ఉండేవాడిని కాదు. ఈ యొక్క యాక్సిడెంట్ అయినప్పుడు ఏమైందంటే కడుపులో వాటరు ప్లస్ బ్లడ్ మిక్స్ అయిపోయింది. అది బయటికి తీయాలి, బయటికి తీయాలంటే ఈ పక్కన హోల్, ఈ పక్కన హోల్ పెట్టి 2 పైపులు పెట్టి, ఇప్పుడు యూరిన్ బ్యాగ్ ఉంది కదా ఇక్కడ, అలాంటివి 2 బ్యాగులు పెట్టారు, యూరిన్ బ్యాగ్ కూడా పెట్టారు.
అవును అవును.
అలాగా 22, 25 రోజుల దాకా ఎక్స్రేలకి స్కానింగ్లు తీసుకెళ్ళినప్పుడు ఒక వ్యక్తి అన్నాడు నన్ను చూసి, ఆ మాట కూడా నాకు చాలా బాధ అనిపించింది. ఇతని పరిస్థితి ఏంటి, ఇతను ఏమైనా HIV patient అన్నారు. తట్టుకోలేకపోయాను, ఏడ్చాను. మరి దారుణంగా అయిపోయింది నా పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో అమ్మలాగా వచ్చేది, దేవుడి మాటలు చెప్పేది. అలాగా నేను దేవుని కోసం తెలుసుకోవడం మొదలుపెట్టాను. బైబిల్ కూడా నాకు హాస్పిటల్లో ఉన్నప్పుడు వేరే సేవకులు ఇచ్చారు. ఆయన పేరు రాణా ప్రతాప్ గారు, ఇప్పుడు నూజివీడు ప్రాంతంలో సేవ చేస్తున్నారు. ఆయన బైబిల్ ఇచ్చారు. సరే, ఏదైతేనే 6 నెలల తర్వాత నాకు ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చాలా అపురూపంగా, ఎలాగంటే మనం ఒక గాజు బొమ్మని ఏ విధంగా అయితే అపురూపంగా చూసుకుంటాం, అలాగే నలుగురు చేతుల మీద ఎత్తుకొని నన్ను అంతే జాగ్రత్తగా చూసుకునేవారు. మాది లవ్ మ్యారేజ్ అన్నమాట. మేము పెద్దవాళ్ళని ఎదిరించి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాము. అది కృష్ణా జిల్లా దొడ్డిపట్ల గ్రామం. ఆ ప్రాంతంలోకి వెళ్ళిపోయాము. అక్కడ ఒక బ్రదరు నాకు పరిచయం అయ్యారు, రమేష్ అని అతని పేరు. అతనే మా వివాహం కూడా చేశారు. వారు పుట్టుకతోనే క్రైస్తవులు. నాకు ఆ అన్న ద్వారా మన అబ్రహాం అయ్య గారు పాస్టర్ గారి నెంబరు దొరికింది. అయ్యా ఇదే పరిస్థితి అని అయ్యగారికి చేశాను. అయ్యగారు నన్ను బలపరిచారు. మరి నేను చెప్పిన కొన్ని రోజులకి ఆయన రావడం జరిగింది. 3 రోజులు సంతోషంగా దేవుడి మాటలు చెప్పారు. ప్రతి ఒక్క విషయంలో కూడా నన్ను బలపరుస్తూ మన అబ్రహాం పాస్టర్ గారు ఇప్పుడు స్థానికంగా మేము ఏదైతే మందిరానికి వెళ్తున్నామో పాస్టర్ లాయుడు గారు, దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం ఏంటంటే తప్పిపోయి నా జీవితాన్ని కట్టాడు. అలాగే ఒక మంచి సేవకులు ఇచ్చాడు. నిజంగా ఆ విషయంలో అయితే నేను చాలా సంతోషిస్తాను. దేవుణ్ణి ఖచ్చితంగా నేను కనపరుస్తాను. ఇలాగా నా జీవితం ముందుకు సాగిపోతుంటే అలాగే నేను బైబిల్ చదవడం మొదలుపెట్టాను.
యాక్చువల్గా నేను ఒక మాట మిస్ అయ్యాను. నేను బాప్తీసం తీసుకోలేదు. బాప్తీసం తీసుకుందాము అని నేను సిద్ధపడుతున్నాను. ఆ సిద్ధపాటులోనే అనుకోకుండా నాకు యాక్సిడెంట్ జరిగింది. ఓకే, నేను ఇంటికి వచ్చేసిన తర్వాత కూడా నా జీవితం ఎప్పుడు కూడా సంతోషం ఉంటుంది. అయితే అమ్మ వస్తుంది, పాస్టర్ గారు వస్తున్నారు, లాయిడ్ పాస్టర్ గారు, మా పాస్టర్ గారు వస్తున్నారు చెప్తున్నారు. కానీ వీళ్ళు ఎప్పుడైతే మాటలు ముగిస్తున్నారో లేకపోతే వచ్చిన సేవకులు ఎప్పుడైతే వెళ్ళిపోతున్నారో నా జీవితంలో కృంగుదల మొదలవుతుంది. అప్పుడు నేను భయంకరంగా ఏడ్చాను. ఒకసారి అయితే ఎలక్కారిసేసింది, పెద్ద పెద్ద గాయాలు వచ్చి, ఈ బెడ్ సోర్స్ అంటారు కదా, నాకు నొప్పి తెలియదు కాబట్టి దేవుని కృపను బట్టి నిజంగా అన్న తెలిసిన వ్యక్తి అయితే తట్టుకోలేడు.
కింద నుంచి అటు స్పర్శ ఏముండదు నీకు,
ఇక్కడ నుంచి ఇక్కడ మనం చెస్ట్ అంటారు కదా, ఇక్కడ నుంచి అరిపాదం వరకు కూడా ఎటువంటి చలనం కూడా లేదు. ఒక నేను కొట్టినా గిల్లినా ఏం తెలీదు, ఒక మోషన్ వచ్చినా తెలియదు, టాయిలెట్ వచ్చినా తెలియదు.
తెలియదు,
నేను ఒక రోజున ఏడుస్తున్నా, దేవుడిని అడుగుతున్నా, చచ్చిపోవాలని ఉందన్నప్పుడు ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనం, నీ కాలమునకు ముందు నువ్వు ఎలా చనిపోతావు.
చనిపో.
చనిపోదామని ఒకసారి పాస్టర్ గారికి, మన నాయుడు పాస్టర్ గారికి ఫోన్ చేస్తే, నువ్వు చనిపోవడానికి కాదు, నువ్వు ఎంతకాలం బ్రతుకున్నది, నువ్వు దేవుని కోసం బ్రతుకు, చనిపోతే దేవుడి దగ్గరికి వెళ్తావు తప్ప చనిపోవాలన్న ఆలోచన నీలో తీసివేసేయని చాలా బలపరిచారు దేవుని వాక్యాలు చెప్తూ నాకు. ఎప్పుడైతే ఆ మాట ద్వారా దర్శించాడో ఆ రోజు నుంచి నా ఆలోచన అంత మారిపోయింది, నేను చావకూడదు. అలాగా కొనసాగుతుంటే మరి చనిపోకుండా ఈ స్థితిలో ఎందుకు ఉంచావు? దేవుడు మాట్లాడడం మొదలుపెట్టాడు. మళ్ళీ అదే ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 9వ వచనంలో ఉంటుంది, యవ్వనుడా నీ యవ్వన కాలమందు సంతోషించు, నీ యవ్వన బలమందు ఆనందించు. అంటే ఇవన్నీ వీటన్నిటిని బట్టి కూడా నువ్వు తీర్పులోకి తీర్చబడతావు అని అప్పుడు నాకు అర్థమవుతుంది.
అవును,
నా పాత జీవితం అంతా ఒకసారి నేను జ్ఞాపకం చేసుకోండి. అయితే మరలా మాట్లాడుతున్నాడు లూకాసువార్త, తినుము తాగుము సుఖించుము అనే మాట ఉంటుంది. లూకాసువార్త 12వ అధ్యాయం 19వ వచనం అనుకో. బలం ఉన్నప్పుడు, నీ శక్తి ఉన్నప్పుడు, నీకు ఆరోగ్యం ఉన్నప్పుడు నేను ఏదైనా చేయగలను, ఏదైనా సంపాదించగలను. నేను కూడా అలాగే ఉండేవాడిని. ఒక గర్వం అనొచ్చు, లేదా ఇంకా పొగరు అలాంటిది. ఆ విధంగా నేను బ్రతికేవాడిని. ఎక్కువ విపరీతంగా స్త్రీలు వ్యామోహం భయంకరంగా ఉండేది. నా వివాహమైన తర్వాత కూడా స్త్రీ సాంగత్యం. ఒకసారి నా భార్య 3వ నెల 4వ నెల కడుపులో నా గురి ప్రతిదీ తెలుసు, కానీ ఏ విషయంలో నన్ను ఎప్పుడు కూడా ప్రశ్నించలే. స్త్రీ సాంగత్యంలో నాకు సాంగత్యం ఉందని తెలిసినప్పుడు అడిగింది, పెద్దగా నాతో గొడవ ఏం పెట్టుకోలేదు. కానీ నేను కోపం వచ్చి 3వ నెల 4వ నెల ఆమెకి ఆ కడుపుతో ఉన్నదాన్ని చూసుకోకుండా కొట్టేసాను. ఆమె చేసింది నేను తప్పు, వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పేది కాదు. వాళ్ళ అమ్మ నాన్న కూడా ఇప్పటికీ నన్ను మంచోడు, నా అల్లుడు చాలా మంచోడు, మా తల్లిదండ్రులు ఎలా అయితే అనుకుంటారు వాళ్ళు కూడా. కానీ మంచం మీద పడిన తర్వాత ఈ మాట బయలుపరిచాడు నాకు. దాని తర్వాత కూడా కింద ఉంటుంది, వీటన్నిటి బట్టి నువ్వు తీర్పులోకి వస్తావని.
దేవుడు తీర్పు తీరుస్తాడు.
ప్రభా నాకు తెలియకుండా చేశాను, ఏది చేయాలన్నా నువ్వే చెయ్యి. నువ్వు మా కోసం ప్రాణం ఇచ్చేవాడు కదా. ఈ మాటలన్నీ జ్ఞాపకం చేసుకుంటూ అందరూ ఉంటే నవ్వేవాడిని, ఎవరూ లేకపోతే ఏడ్చేవాడిని.
రాత్రిపూట ఒక్కడనే నా పరిస్థితిని తలంచుకొని ఇటు భార్యకు పంచే బిడ్డకు నా తండ్రి ప్రేమ ఏంటో, అటు కన్న తల్లిదండ్రులకు కూడా నా వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. దేవుడు అంటున్నాడు, ఇలా ఉండడానికి కాదు, కానీ నువ్వు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త. ఇదేంటి ప్రభా, నేనున్న స్థితి ఏంటి, నువ్వు మాట్లాడుతున్న స్థితి ఏంటి, నేను ఎక్కడికి వెళ్ళగలను, ఏం చేయగలను, నేనున్న పరిస్థితి కనీసం అడుగు తీసి అడిగేయలేనయ్యా. నేను ఒక ప్రార్థన మీటింగ్కి వెళ్ళాను. అది ఈలోగా బయట వాగ్దానాలు అమ్ముతున్నారు. అందులో నా భార్య ఒక వాగ్దానం చూపించింది నాకు, సువార్త ప్రకటించవలసిన భారం నీ మీద ఉంది, ఆ సువార్త ప్రకటించకపోతే శ్రమ అని అపొస్తలుడైన పౌలు గారు 1 కొరింథీ 9:16 వచనంలో రాస్తాడు. ఈ మాట నేను చదివినప్పుడు ఇదేంటి ప్రభు, సువార్తకు వెళ్ళిన వాళ్ళు శ్రమ పడతారు, ఆల్రెడీ నేను అనుభవిస్తున్నాను కదా, నాకు చాలా లేదు లేదు. నాకు అప్పుడు దేవుడు స్పష్టంగా అర్థం చేసింది ఏంటంటే, శ్రమ అనేది ఈ లోక సంబంధమైనది కాదు, శ్రమ అనేది నీ మరణం తర్వాత ఒకటి ఉంది, నేను దాని గురించి నీతో మాట్లాడుతున్నాను, నువ్వు నా పని చేయాలి. దేవుడు ఒక అద్భుతమైన మాట నా హృదయంలో పెట్టాడు. అదేంటంటే, నువ్వే స్థితిలో ఉన్న ఆ స్థితిని బట్టి నీ దేవుని స్తుతించమని. అది వాక్యంలో ఉందో లేదో నాకు తెలియదు, నా హృదయంలో పుట్టిన మాట అది. దేవుడి మహాకృపను బట్టి గత ఒక 6 నెలల కిందట ఒక ప్రార్థనా గుంపును నాకు పరిచయం చేశాడు. ఆ ప్రార్థనా గుంపులో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రాంతం, ఒకరు బెంగళూరు అని, ఒకరు కర్ణాటక అని, ఒకరు చెన్నై అని, కొంచెం గాజువాక, అరకు, ఇట్లాగా ఒక్కొక్క కొంతమంది ఒక 15-20 మంది వరకు కలిసి ఉండి కాన్ఫరెన్స్ కాల్లో ప్రార్థన చేసుకుంటాం ప్రతిరోజు. నేను వాళ్ళ దాంట్లో పరిచయం ఒక 6 నెలలు అయింది. నేను పరిచయమైన నాకు అందులో వాక్యం చెప్పడానికి అవకాశం ఇచ్చారు. నేను అన్నాను, సిస్టర్, నేను ఎప్పుడు చెప్పలేదు వాక్యం, నేను ఎప్పుడు చెప్పలేదు, దేవుని కోసం నేను ఎప్పుడు ఎవరితో కూడా మాట్లాడలేదు. లేదు బ్రదర్, మీరు చెప్పండి, దేవుడు సహాయం చేస్తాడని. నేను ప్రసంగాలు కూడుకునేవాడిని, గంటల గంటలు నాలో నేనే దేవుడిని ప్రకటించుకునేవాడిని. అందరూ పడుకున్నప్పుడు రాత్రిపూట అసలు నిద్ర పట్టేది కాదు, నా పనిదే రాత్రిపూట. అవకాశం వచ్చినప్పుడు దేవుని బిడ్డలు ఎందుకు శ్రమ పడుతున్నారు అన్న ఒక సబ్జెక్టుతో నేను చెప్పడం మొదలుపెట్టాను. చెప్పినప్పుడు ఎక్కువసేపు మాట్లాడాలి, ఒక 10 నిమిషాలు మాట్లాడాను. వాళ్ళందరూ కూడా చాలా బాగా చెప్పాను. దేవుడు మాతో మాట్లాడు, నిజంగా మీకు రాదు రాదు అంటూనే ఒక 10 నిమిషాల్లోనే మంచి వర్తమానం చెప్పారు అన్నప్పుడు నేను దేవుడిని మహింపరిచాను. ఎందుకంటే నేను అప్పటి వరకు ఒక వాక్యాన్ని ఎవరికి వివరించడం కానీ కనీసం యేసు ప్రభు వారు నిజమైన దేవుడు అనేది ఎవరితో చెప్పాల. అయితే అలాగా దేవుడు గత వారం ఒక 6 నెలల నుంచి నన్ను వాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఫేస్బుక్లో కూడా స్టార్ట్ చేశాను. ఇలాగా మంచం మీద పడుకొని నాకు ఎంతవరకు చేతనవుద్ది అంతవరకు దేవుడి కృపను బట్టి అందులో కూడా పరిచర్య జరుగుతుంది. దేవుడు నాతో చెప్పేది ఏంటంటే, నేను ఏ స్థితిలో ఉన్నా పని చేయాలి, నిన్ను బ్రతికించుకున్నది కూడా నువ్వు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలి. ఇంకోటి, నాకు ఎక్కువ కలలో గేలం వేసి చేపలు పడుతున్నట్టు, వల వేసి చేపలు పడుతున్నట్టు నేను అనుకున్నాను. మేము చేపలు ఉన్నాం కదా, అలాంటివి రావడం సహజం. కానీ ఈరోజు నా సాక్ష్యాన్ని బట్టి ఇవన్నీ కూడా దేవుడు నాకు జ్ఞాపకం చేస్తూ మరి మీతో పంచుకోవడానికి అవకాశం ఇచ్చాడు. అంటే నేను ఏ స్థితిలో ఉన్నా సరే ఆయన వాడుకోవడానికి సిద్ధం.
అదే
ఆయన నీకేముందని చూడట్లు, నీ హృదయాన్ని చూస్తున్నాడు. ఆయన నిన్ను వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మరి ముఖ్యంగా యవ్వనస్తులకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇది దేవుడిచ్చిన జీవితం. ఈ జీవితాన్ని ఎవరి కోసం ఖర్చు పెట్టాలంటే, ఇప్పుడు మనం కన్నా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన పట్ల ఎటువంటి ఆశ కలిగి ఉంటారో, మనం సృష్టించిన మన సృష్టికర్త అయిన యేసయ్య కూడా అదే ఆశతో ఉన్నాడు. దేవుడు కూడా మీరు మీ సొత్తు కాదు నా సొత్తు అని మాట్లాడాడు. యవ్వన బిడ్డలు ఎవరైతే ఉన్నారో, దేవుణ్ణి తెలుసుకున్న వారైనా దేవుణ్ణి తెలుసుకోలేని వారైనా, ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా సరే యేసు ప్రభువుని నమ్మండి, యేసు ప్రభు కోసం బ్రతకండి. ఆయన ఏమంటున్నాడంటే నీ దేహమే ఆయన ఆలయం, ఆయన ఆలయం.
అవును
అలాంటి ఆలయాన్ని పాడు చేస్తే ఊరుకుంటామా? దేవుడు నా కొరకు, నీ కొరకు, మనందరి కొరకు తన స్వరక్తాన్ని ఇచ్చాడు, తన విలువైన ప్రాణాన్ని ఇచ్చాడు. ఆ యొక్క మహిమా స్వరూపమును విడిచి మట్టి స్వరూపం ధరించాడు. సింహాసనం విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి ఎందుకు? సర్వ మానవాళి పాప విమోచన కొరకు ప్రాణం ఇవ్వడానికి వచ్చాడు, ప్రాణం ఇచ్చాడు. ఆయనతో పాటు మనం ఉండాలి అని ఒక ఆలోచన. ఎందుకంటే తల్లిదండ్రులు ఏమంటారు, నా బిడ్డలు నాతో ఉండాలి అని ఏ విధంగా ఆశపడతారో మనం సృష్టించిన దేవుడు కూడా అదే ఆశపడుతున్నాడు. ఈరోజు నేను ఒక 2 రోజుల కిందటే 20 సంవత్సరాల అమ్మాయి చనిపోయింది మరి చేసుకొని. అంతకుముందు విన్నాను ఆ అబ్బాయి కూడా 20 సంవత్సరాలు రైలు కింద పడి చనిపోయింది. ఎందుకు ఈ యవన కాలంలో అదే యేసు ప్రభు వారికి మన జీవితం ఇస్తే ఆయన మన మార్గములన్నింటిలో ఉంటాడు. ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా బ్రతకాలి అన్నది ప్రతి ఒక్క విషయం మనకి దేవుడు నేర్పిస్తూ ఉంటాడు. యవన బిడ్డలు ఒకటే, యేసు ప్రభువుని నమ్మండి, యేసు ప్రభు కోసం బ్రతకండి. మీ ప్రతి ఒక్క పరిస్థితిని ఆయన మార్చగల శక్తి గల దేవుడు. ఈ రోజున మరణ పడకలోంచి నన్ను లేపాడన్నా, అందరూ చచ్చిపోతారన్నారు. ఆయన కోసం మన కొరకు ప్రత్యేకమైన ఒక స్థలాన్ని సిద్ధపరిచాడు. మన కొరకు మరలా రావడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
అవును
ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి. యేసును నమ్మని వారు యేసు తెలుసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఇది ఒక మతం అని ఒక భావంతో చాలామంది ఉన్నారు. మనసును మార్చుకోవాలి, ఎలా బ్రతకాలని నేర్పించేది యేసు ప్రభు వారు. ఒకటి, ఇంకా ఎవరైనా బాప్తీసం పొందుకోకపోతే, ఎందుకంటే నేను తీసుకోలేని పరిస్థితి, కానీ తీసుకునే పరిస్థితి ఉంటారు కదా మీరు, అట్లాంటి పరిస్థితులు నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే దేవుడు ఒక మాట అంటాడు, ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినం.
అవును.
నిన్న ప్రతి ఒక్కరు కూడా యేసయ్యని నమ్మాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంతటితో నా సాక్ష్యం ముగిస్తాను.
మీలో చూస్తున్న యవ్వనస్తులు ఎవరైనా సరే మీ యవ్వన కాలంలో మరి శరీరాశులకైనేమి, ఇప్పుడు వస్తున్నటువంటి మొబైల్స్లో మరి వ్యర్థమైనటువంటి దృశ్యాలు చూస్తూనే కానీ సమయం గడిపినప్పుడు మరి తమ్ముడు అలాగే తన యవ్వన కాలం అంతా కూడా దేవునికి విరోధంగా వ్యతిరేకంగా గడిపాడు. ఇలా జరిగింది దానికే నేను అనను, ఎందుకంటే నేను తీర్పు తీర్చను. కానీ దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఈ తమ్ముని వాడుకున్నాడు ఈ దినాన్ని. మరి మీరు కూడా తమ్ముని యొక్క జీవితాన్ని విన్నారు, తన యవ్వన కాలంలో ఏమేం చేశాడో విన్నారు, అవన్నీ కూడా ప్రభు ముందు ఒప్పుకున్నాడు, ఇప్పుడు మీ ముందు కూడా ఒప్పుకున్నారు. మనలో అనేక మంది అలాంటి ఆలోచనల్ని, అలాంటి జీవితాలని, మరి భార్య ఉన్నప్పటికీ మరొక సంబంధాన్ని కలిగి ఉన్నవారు చాలా మంది ఉన్నారు. మరి వీటన్నిటిని బట్టి దేవుడు ఒకరోజు మన తీర్పులోకి తెచ్చే రోజు ఒకటి ఉంది. అంతకంటే ముఖ్యంగా ఆయన నమ్మి రక్షణ తీసుకోకుండా చాలామంది నడుస్తూ ఉన్నారు. తమ్ముడు పరిస్థితి, తమ్ముడు అదే అంటున్నాడు కదా, నేను బాప్తిసం తీసుకోవాలి తీసుకోవాలి తీసుకోవాలని వాయిదా వేస్తూ వస్తున్నప్పుడు ఆ యాక్సిడెంట్ జరగడం జరిగింది. కానీ ఇప్పుడు తను వెళ్ళి బాప్తిసం తీసుకోలేని పరిస్థితి. ఈ విషయాన్ని మీరందరూ చూసి తమ్ముడు జీవితాన్ని మీ ముందు పెట్టిన దేవునికి స్తోత్రాలు చెల్లించి మారు మనసు పొంది దేవుని మార్గాన్ని అనుసరించాలని, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు మీలో ఉంటే మనందరం కలిసి దేవుని క్షమాపణ అడిగి ఆయన మార్గాన్ని, ఆయన చిత్తాన్ని ఎరిగి ఆయనకు లోబడి జీవించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. Praise the lord. మరి తమ్ముణ్ణి ఆత్మీయంగా బలపరిచి తనకి మనోధైర్యాన్ని కలిగించి దేవుని మాటలు చెప్పి మనోధైర్యాన్ని కలిగించేటట్లు చేసిన పాస్టర్ అబ్రహాం గారు మనతోనే ఉన్నారు. వారు కొన్ని మాటలు చెప్తారు. అయ్యగారు వందనాలు.
వందనాలయ్యా. ప్రభు కృపను బట్టి మరి తమ్ముడు ఎలియాజరు చెల్లెజేసి తనకు యాక్సిడెంట్ అయిన 6 నెలలు 7 నెలల నుంచి నాకు పరిచయం. మరి వాళ్ళ దగ్గరికి వచ్చి వెళ్తున్నాను, పరిస్థితులు కుటుంబ పరిస్థితులు చూస్తున్నాము. వారు భార్యాభర్తలు ఏ సమస్య వచ్చినా నాకు ఫోన్ చేయడం, నేను కానీ మరి దైవజనరాలు కానీ వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ సలహాలు ఇవ్వడం. అట్లాగే లోకల్గా వాళ్ళు మందిరం వెళ్తుంటే పాస్టర్ గారు, సినాయి గారు వారు కూడాను చాలా వారిని ఆత్మీయంగా ఆర్థిక కొన్ని విషయాల్లో వాళ్ళు సహాయం చేస్తూ వస్తున్నారు. వీళ్ళైతే చెల్లి కానీ తమ్ముడు కానీ కొన్ని చెప్పిన విషయాలు మా మనసును చాలా కదిలించాయి. మేమైతే వారికి ఏది సహాయం చేయలేకపోయాను కానీ అనేక విషయాల నుంచి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. అట్లా నేనైతే వాస్తవంగా వాళ్ళ నా కుమార్తె నా కొడుకులాగా భావించాను. వాళ్ళకి ఏదైనా దేవుడు వాళ్ళ మార్గాలు తెరవాలని. పెళ్ళైన ఒకే ఒక సంవత్సరం ఇద్దరు సుఖం అనిపించారు. రెండో సంవత్సరం నుంచే అంతేకాదు తనకి యాక్సిడెంట్ అయిన తర్వాత మరి యాక్సిడెంట్ చేసిన ఆ డ్రైవర్ కానీ మరి గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ కేసు అయింది కానీ ఒక్కరు ఒక్క రూపాయి సహాయం చేయడం ఎరగం. ఎందుకంటే తనకి లైసెన్స్ లేదని చెప్పేసి తన్నే తప్పుగా చేసి తన పక్కన పెట్టేశారు. కనీసం మానవత దృక్పథంతో కూడాను ప్రభుత్వం కానీ నాయకులు కానీ పెద్దలు కానీ ఎవరు కూడా తన లైఫ్ ఫాయిల్ అయిపోయింది కదా, కానీ మనంతో మనం సహాయం చేద్దాన్ని ముందుకు వచ్చినట్టే అధికారులు ఎవరు లేరు. ఆ విషయం నా హృదయాన్ని చాలా కలవరపరిచింది. అలాగే మరి భార్యాభర్తలు ప్రార్థన చేసుకుంటూ మరి మాతో మాట్లాడినప్పుడు ఇద్దరిని ఒకరినొకరిని క్షమించుకోవాలి, ఒకరికొకరు నిలబడాలి, ప్రభు మీకు ఉన్నతమైన స్థితి ఇస్తాడన్నప్పుడు వారు సంతోషించి మాట్లాడుకుంటూ మరి ఈ విధంగా నడుస్తున్న సమయంలో నేను చాలా మార్లు ఇప్పటికీ స్టిల్ ఇక్కడ ఉండడానికి కారణం ఏంటంటే ఉండడానికి సొంత ఇల్లు లేదు, దీనికి నెలకి 3000 అద్దె కట్టుకోవాలి, పెన్షన్ వచ్చిన డబ్బులు అద్దె కట్టుకుంటాడు. అలాగే హాస్పిటల్కి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని King James hospital back side, KGH hospital back సైడే రెంట్కి తీసుకొని ఉంటున్నాడు. రెంట్ కూడాను తన నుంచి ఎవరు స్మెల్ వస్తుందని పేషెంట్ అని అనేక మంది రూమ్లు ఇవ్వడానికి కూడా ఇవ్వట్లేదు. ఇన్ని పరిస్థితులు కూడా నిజంగా ఆ కాళ్ళకి ఎలుకలు కొరుకున్నప్పుడు, ఆ బ్లీడింగ్ అయినప్పుడు ఆ ఫోటోలు చూసి చాలా రోజులు ఏడ్చాను. కానీ వీళ్ళు ప్రభువును విడిచిపెట్టలేదు, ప్రభు వీళ్ళు కూడా విడిచిపెట్టలేదు. ఇన్ని సమస్యలు వచ్చినా వీళ్ళు చూసి నేను సిగ్గుపడేవాడిని చాలా మార్లు. వీళ్ళు ఈ విధంలో ఉండి కూడా దేవుని మహిమకరంగా ఉన్నారు. నిజంగా నా సాక్ష్యం కన్నా వీళ్ళు చాలా అద్భుతం. ఎందుకంటే ఎన్ని దినాలు తిండి లేక పిల్లోడికి బిస్కెట్లు కనీసం ఇవ్వలేక, చిన్న పిల్లోడికి ఏం తెలుసు, వాడికి ఇవ్వలేక వాడు వేడిస్తే ఈ కొనడానికి డబ్బు లేక వాడిని కొట్టి సముదాయించిన రోజులు కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
అలాంటి పరిస్థితులు కూడా తినడానికి తిండి లేకపోయినా, ఉండడానికి నివాసం లేకపోయినా, హాస్పిటల్కి వెళ్ళిన ఉద్దేశంతో ఇక్కడ ఉంటూ ఏదో విధంగా ఉండేదాన్ని దేవుడు ఇచ్చిన దాన్ని సర్దుకుంటూ సుమారుగా ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు శ్రమ అనిపిస్తూనే ఉన్నారు. ఈ ఉద్దేశంలో ఒక దైవజనుడిగా నేను చెప్తున్నంటే దేవుడి ప్రేమను బట్టి ప్రార్థన చేయాలి అవసరమే, కానీ సహాయం కూడా చేయాలి. దేవుని పిల్లగా దేవుడు మనకి ఏదైతే ప్రేమ చూపించాడో ఆ ప్రేమను బట్టి ఆయన ప్రాణమే పెట్టాడు మన కొరకు. మనల్ని ప్రాణం పెట్టమని ఎవరిని అడగలేము. మనకి దేవుడు ఇచ్చిన దాంట్లో మనం తోటి దేవుని పిల్లలుగా తనకి ఏదైనా ప్రార్థనగా ఆర్థికంగా సపోర్ట్ చేస్తూ తను కాస్త ఆ కుటుంబాన్ని ప్రోత్సహిస్తే తను సువార్త చేయాలి. నేను తమ్ముడితో చెప్పాను, మరి మన ప్రియులు ఎవరు వెహికల్ ఇస్తున్నారు బండి, బ్యాటరీ బండి, ఆ బండి మీద వెళ్ళి వీధి వీధి వెళ్ళి ఆ యూరిన్ బ్యాగ్ బాత్రూమ్ బ్యాగ్ తగిలించుకొని భార్య వెనక నువ్వు సువార్త చేయాలి నాన్న అని చెప్తున్నాను.
అవును అవును,
కనుక తను సువార్త చేయాలి, అది దేవుని ఉద్దేశము, దేవుని ప్రణాళిక. అందుకే దేవుడు తను బ్రతికించాడు. వారికి మనం సపోర్ట్ చేద్దాం, దేవుడు ఆయన వాడుకోవాలి. అందుకొరకు మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. కనుక తమ్ముడు ఎలియాజర్ని, జెస్సీ, మరి అలాగే మోషేని దేవుడు వారికి అనుగ్రహించారు. మరి ఆ మోషే కూడా అద్భుతంగా దేవుని సేవ చేయాలి. ఈరోజు వాక్యం చెప్తాడు చక్కగా, నాకు చాలాసార్లు వీడియోలు పెడుతుంటాడు, చాలా సంతోషం అనిపిస్తుంటుంది. కనుక వారి కుటుంబం విషయంలో మనంతటి మనం దేవుని ప్రేమ తప్పకుండా ముందుకు వెళ్దాం, వారి కొరకు ప్రార్థన చేద్దాం.
తప్పకుండా.
వందనాలు.
వందనాలు. మీ అందరికీ వందనాలండి. మరి తమ్ముడికి సొంత గృహం అంటూ ఏమీ లేదు. ఇది చాలా చిన్న రూము, పైన పెంకులు, అది వర్షం వస్తే కారుతుంది. చిన్న వంటగది పక్కన ఉంటుంది, అది మీకు చూపిస్తాను. ఇది కూడా ప్రస్తుతం అద్దెతోనే వీరు ఉంటున్నారు. ఎందుకు ఈ చిన్న గదిలో ఉంటున్నారంటే పక్కనే మరి హాస్పిటల్ ఉండటం వల్ల ఇతను మోసుకొని వెళ్ళాలి కాబట్టి పక్కనే తీసుకున్నారు. మీరందరూ ఈ కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపణిస్తే నేను వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇస్తాను. ఆ ఫోన్పే కింద నేను డిస్ప్లే చేస్తాను. ఆ ఫోన్పే నెంబర్కి చెల్లి పేరు వస్తుంది, జెసికా అని వస్తుంది, అంతేనమ్మా?
కాదు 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 గౌరీ.
గౌరీ అని వస్తుంది. తమ్ముడికైతే మరి అకౌంట్ అలాంటిది ఏమీ లేదు, కానీ ఆ చెల్లికి ఉంది. అకౌంట్ నెంబర్ ఇస్తాను, ఫోన్పే నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్లో గౌరీ అని పేరు పడుతుంది. అది మీకు దేవుని ప్రేరేపణ ఉంటే సహాయం చేయండి. వీటన్నిటికంటే ముఖ్యంగా మీరు ప్రార్థించండి, వారి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచండి. అలాగే ప్రార్థనలో కూడా మీరు బలపరచాలని నేను ఆశపడతా ఉన్నాను. Praise the Lord.